టమాటాలు ఉడికించడానికి ఇచ్చేసాను. 25 కిలోల బీట్రూట్. చేసే పని గురించి మాట్లాడు. ఆ తర్వాత ఏమైంది?
ఏమైంది? నేను సింహాన్ని అయిపోయాను.
ఇంతవరకు రావడానికి వీడికి నెల రోజులు పట్టింది. వీడి వల్ల ఏమీ అవ్వదు.
కానీ ఒక్క విషయం నాకు అర్థం కావట్లేదు. పుస్తకాలు చదువుతుంది, చేపలు తింటుంది, తెలివైందాయే, మళ్ళీ సన్సైన్ గురించి ఇంతగా ఆలోచిస్తుంది ఏమిటి?
నేను 2 ఏళ్లుగా హైదరాబాద్లో ఉంటున్నాను. 99% అమ్మాయిలు రాశి గురించి ఆలోచిస్తారు.
అలాగా?
వాళ్ళకి అదేం ఇంట్రెస్ట్.
My God.
గురువుగారు మీరేం మాట్లాడడం లేదేంటి?
అరే గురూజీ ఏమంటారు, వీడు ఆ రోజే సలహా ఇచ్చాడుగా డ్రీమ్ గర్ల్ పిల్లకి, దాంతో కథే మారిపోయింది. ఇంకెవరు ఏమీ చేయలేరు.
నోర్మాయ్, గురూజీ ఆలోచిస్తున్నాడు.
ఇది వివిధ భారతి ప్రసారాలలో కిచెన్ కేంద్రం.
కిచెన్ కేంద్రంలో
ఇప్పుడు గురువు గారి ప్రసంగాలు ఆకాశవాణిలో సురు. చెప్పండి గురూజీ.
బాలే చెప్పేవరా అబ్బాయి. అమ్మాయిల విషయంలో నాకు చాలా అనుభవం ఎక్కువ. కానీ ఒక మాట మీకు అర్థమయ్యేలా చెప్తాను వినండి. ఈ 99 విషయం చెప్పావు చూడు, వీటిలో ఏ ఒక్కటి జారిపోయినా ఇంతే సంగతులు. ఇంకా మగాళ్ళ మెంటాలిటీ ఏంటంటే, మగవాళ్ళు ఏదైతే జరగదో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారయ్యా. ఇక జరిగే దాని గురించి బుర్రలోకి రానే రానివ్వరు అసలు.
కృష్ణ గారు, 2 రోటీ విత్ చికెన్ మంచూరియా.
ఓ విషయం చెప్పండి గురూజీ, మేమందరం అప్పుడప్పుడు అనుకుంటూనే ఉంటాం, మీరెప్పుడు మీ పెళ్లి గురించి ఆలోచించడం లేదా?
ఆలోచించాను, చాలా ఏళ్ళైంది. కానీ విషయం ఏంటంటే, వివాహం అన్న దాని గురించి ప్రతి మనిషి ఎప్పుడోకప్పుడు ఆలోచించి తీరాల్సిందే. అందరూ ఆలోచిస్తారయ్యా. అసలు విషయం తెలుసా, నాలాంటి వాళ్ళు ఇలాగే ఉంటారు, వీళ్ళలాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని హ్యాపీగా ఉంటారు. ఆడు మొఖం చూడు.
ఏంటి గురూజీ ఉదయాన్నే నా గాలి తీసేస్తున్నారు? మీరు ఏ యాంగిల్లో నా మొహాన్ని అంత అందంగా చూశారో ఒక్కసారి చెప్తారా? ఆ వెజిటేరియన్ జిరాఫీ వచ్చింది.
జిరాఫియా?
ఎవరు ఆ గడ్డి గాదం తినే మోడలేగా సువర్ణారాణి.
అదే ఐటమ్.
నందు, నువ్వు కొంచెం మోస్తావా ముందు?
ఇలారా,
ఈ గురూజీ కనీసం మాట్లాడనివ్వరు.
ఈ కటింగ్ కొంచెం చూసుకో. ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, సలాడ్ ఎలా ఉంది?
It's good, thank you.
Well, నేను ఈ సలాడ్ని ఇటలీ నుంచి తెప్పించిన స్పెషల్ ఆలివ్ ఆయిల్తో చేశాను, ప్యూర్ ఆలివ్ ఆయిల్తో.
వావ్, నిజంగా నా కోసం ప్యూర్ ఆయిల్. Thank you.
హే బేబీ, హే బేబీ, ఎదలోని మాటే వినుకో ఒకసారి. ఓహో హే బేబీ, హే బేబీ, నా భ్రమలో ఎప్పటి నుండి ఉన్నావు? ఓహో ఓపికతోను విరహాలన్నీ ఓర్చేసుకోవా. Baby I'm coming to you.
ఏంత బాగుందో...
Excuse me,
I mean, ఇలాంటి సలాడ్ని నేను మీకోసం ప్రతిరోజు చేయగలనని చెప్తున్నాను.
నిజంగానా? అయితే బాగుంటుంది.
ఒకవేళ మీరు మీ ఫోన్ నెంబర్ ఇచ్చినట్లయితే ప్రతిరోజు హోమ్ డెలివరీ కూడా చేస్తాను.
నువ్వు తెలివైన వాడివి. శాకాహారం మాత్రమే.
ఎలా గెస్ చేశారు? You are a genius.
Come on,
ఇక మీ నెంబర్ తీసుకోక తప్పదు.
సీరియస్గా అంటున్నావా?
అవును, సీరియస్గానే.
నేను జీనియస్ కాబట్టి నా ఫోన్ నెంబర్ కావాలా?
అదే అని కాదు, మీరు నా ఫుడ్ కూడా ఇష్టపడ్డారు కదా. Thank you so much.
You welcome.
Suvarna.
నేను పొడువుగానే ఉంటాను. బాయ్.
Bye. బాగానే ఉంది గురుజీ, but she's not exactly my type, you know.
ఈ మోడల్ సువర్ణరాణిని ఒక బీరియార్డ్ లోపల బికినీలో చూసి చిల్లైపోయాడు మన సుందరాంగుడు. కానీ ఇలాంటి ఫిగర్ దొరుకుతుందా? అయినా వీడు వెంట పడుతూనే ఉన్నాడు. లాటరీ తగిలేదే. ఆల్మోస్ట్. అసలైన గొడవ మొదలైంది అప్పుడే, సువర్ణారాణి నిలబడ్డాక. అసలు మన వీరు ఎంత మోడర్న్ గాడైతే మాత్రం ఏంటంట, ఆ అమ్మాయి మరీ గడకర్లా ఉంటే ఎలా భరిస్తాడు? <laughs> చూశారుగా ఏమన్నాడో, she not my type Guruji అన్నాడు. కానీ వెరీ స్మార్ట్, ఇంటెలిజెంట్, హ్యాండ్సమ్ కూడా. కానీ వాడు ఒక టిపికల్ మగాడేగా. ఈ రోజుల్లో లోకంలో మగాడిగా బతకడానికి ఎన్ని రకాలుగా చేయాల్సి వస్తుందో. నిజానికి మగాడు పిచ్చి మహారాజు.